గుంటూరు రైలుపేట శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి చైర్మన్ గా వేదాంతం శ్రీనివాస శర్మతో పాటు మరో ఏడుగురు సభ్యులు బుధవారం ఘనంగా ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ హాజరయ్యారు. ఈ మేరకు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నూతన ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో దేవస్థానం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. భక్తులకు మెరుగైన మౌలిక వసతులు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర డిప్యూటీ మేయర్ షేక్ సజీలా, స్థానిక కార్పొరేటర్ పోతురాజు సమత, చిట్టా బత్తిని చిట్టిబాబు, శనక్కాయల ఉమామహేశ్వరరావు, కనకళ్ళ సత్యం, ఈరంటి వరప్రసాద్, కొత్తూరు వెంకట తదితరులు పాల్గొన్నారు.
సార్ ఎమ్మెల్యే గారు చూడండి సార్. ఎమ్మ ఏమండి చూడండి
మంగళి పేర్లు చెప్పండి సార్. శ్రీ ప్రసన్న ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానము గుంటూరు రైలుపేట పట్టణంలో నియోగింపబడిన వాడిని దేవుని నామమున ఈ క్రింది విధముగా ప్రమాణం చేయుచున్నాను. నాకు వినియోగింపబడిన ఉద్యోగమును త్రికరణ శుద్ధికి వ్యవహరించే విశ్వాసముతోనూ నిస్వార్థముతోనూ నా శక్తి కొలది న్యాయమునకు వివేకముతోనూ నిర్వహించెదను.
అన్న చూడండి చిట్టనా.
కొంచెం పక్క జరుగు. కొంచెం దగ్గర రా. కొంచెం.
పట్టుకో, దగ్గర నువ్వు కూడా పట్టుకో సార్. ఎమ్మెల్యే గారు ఒక నిమిషం, ఒక నిమిషం.
గుంటూరు నగరంలో ఎంతో విశిష్ట కలిగి అతి పురాతనమైనటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం రైల్పేట్ నూతన పాలక మండలిని ఏర్పాటు చేసుకొని తప్పకుండా ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం లాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నెయ్యిని కూడా కల్తీ నెయ్యి ఇచ్చి ప్రజలను, వారి ముఖ్యంగా భక్తులని మనోభావాల్ని దెబ్బతీసినటువంటి పరిస్థితులు ఉంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క కులానికి కూడా, మతానికి కూడా ఆదరిస్తూ అన్ని వర్గాల ప్రజలను కూడా సమానంగా చూస్తూ ఈరోజు దేవాలయాలకు సంబంధించినటువంటి సిజిఎఫ్ ఫండ్ ని విరివిరిగా ప్రతి ఒక్క దేవాలయానికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది. ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి మూడున్నర కోట్ల రూపాయల సిజిఎఫ్ గ్రాంట్స్ తో దాన్ని అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో పాటు అనేక దేవాలయాలకు సంబంధించి మౌలిక వసతులను అభివృద్ధి చేయడం, వాటికి సంబంధించినటువంటి ఆస్తులను పరిరక్షించేటువంటి దాంతో పాటు వాటి ఆదాయాన్ని పెంచి భక్తులకు ఏ విధంగా ఆ రోజు ఇచ్చినటువంటి దాతల మనోభావాల్ని గౌరవిస్తూ వారు చెప్పినటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని, అలాగే ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్ని చేసేటువంటి విధంగా ఈ రోజు నూతన పాలక మండలాన్ని కూడా నియమించడం జరుగుతా ఉంది. తప్పకుండా ఒక సంవత్సర కాలంలో అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికతో ముందుకు సాగుతా ఉంది.
అందరికీ నమస్కారం అండి. రైలుపేటలో ఉన్నటువంటి నాలుగు వందల ఈ సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి గుడికి ఈ రోజు పాలక మండలి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ కమిటీ చైర్మన్ గా మనకి శ్రీనివాస్ గారు, వేదాంత శ్రీనివాస్ గారు చైర్మన్ గాను, ఎనిమిది మందిని ఏడుగురు డైరెక్టర్స్ గాని ఇక్కడ నియమించడం జరిగింది. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. నేను కార్పొరేటర్ గా గెలిచిన తర్వాత ఇక్కడ ఒక రోడ్డు సరిలేదు, కాలువ సరిలేదు, లైట్ స్ట్రీట్ లైట్స్ ఉండేవి కాదు. ఇక్కడ బ్లేడ్ బ్యాచ్ ఉండేది, డ్రింక్ చేసి సీసాలు పగల కొడతా ఉండేవాళ్ళు. ఇక్కడ అంతా ఇల్లు వాళ్ళందరూ నా దగ్గర కూడా వచ్చి మహిళలందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అది గత గవర్నమెంట్ లోనే నేను ఇక్కడ రోడ్డు గాని డ్రైన్స్ అన్ని పెట్టాను, కానీ నాకు అవ్వలేదు. ఇప్పుడు నేను రీసెంట్ గానే ఇక్కడ రోడ్డు కానివ్వండి, కాలువలు కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ అవన్నీ పెట్టించడం జరిగింది. అంతేకాకుండా గుడి డెవలప్మెంట్ కూడా అటువైపు మనకి గుడి ఎప్పుడు ఈ ఐదు ఐదు వందల నాలుగు వందల సంవత్సరాల పురాతన గుడి అయినా కానీ ఈ గుడి చాలా మందికి తెలియదు. కనుక మనకి అటు మెయిన్ రోడ్ లో కూడా మనకి గుడి యొక్క ప్రాపర్టీస్ ఉన్నాయి, మెడికల్ షాప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కోర్టులో ఉన్నాయి. అవి కొన్ని తీసేసి.
ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ సమతా గారికి, ఈ ప్రజలందరికీ నా ధన్యవాదాలు చెప్తూ ఈ గుడిని డెవలప్ చేస్తానని ఆశిస్తూ అందరి సహాయాలతో ఉంటారు మా పార్టీ మెంబర్స్. జై శ్రీరామ్.